ఇప్పుడు మరి రూల్ ఫాలో అవ్వాలి అని చెప్తే మరి దానికి ఇంత రాద్ధాంతం చేసి మాట్లాడుతున్నారు. తర్వాత ఎప్పుడు ఏదన్నా రిజెక్ట్ అయితే సిఎఫ్టిఆర్ఐకి పంపుతారు, ఎన్డీడీబీకి ఎందుకు పంపారో అర్థం కావటం లేదన్నారు. NDDB is National Dairy Development Board, Gujarat రాష్ట్ర ప్రభుత్వంది. మదర్ డైరీ అనే మోస్ట్ పాపులర్ బ్రాండ్ వాళ్ళది. Kurian, the white revolution, ఆ మిల్క్ revolution కురియన్ చేత స్థాపించబడింది. తర్వాత ఆయన అక్కడి నుంచి బయటకు వచ్చి మీ అమూల్, మీ అమూల్ అని ఎందుకంటున్నానో మీకు అర్థం అవుతుంది. సో మీ అమూల్లో మరి ఆయన స్టార్ట్ చేసి దాన్ని కూడా విజయవంతం చేశారు. సరే, ఆంధ్రాలో మీరు ఎంత లేపాలన్నా అమూల్ వాళ్ళు లేకలేకపోయాడు, అది వేరే విషయం. కానీ ఏముంది ఇప్పుడు మదర్ డైరీ ఆద్యుడు ఎన్డీడీబీ is the white రెవల్యూషన్కి ఆద్యురాలైన company National Dairy Development Board ఆనందలో వచ్చింది, గుజరాత్లో. సో మరి అక్కడికి పంపితే తప్పేంటి? సిఎఫ్టిఆర్ఐకి పంపలేదంటే ఏమో మీరు మేనేజ్ చేస్తారేమో అని అనుమానం వచ్చి ఎన్డీడీబీకి పంపారేమో. ఏ ఎక్కడ పంపితే మీకేంటి? పైగా ఈయనకి ఎవరో చెప్పారట, ఆవులు ఒక్కొక్కసారి వాటికి ఆరోగ్యం సరిగా లేకపోతేనో, చిక్కితేనో, మేత తినకపోతేనో మరి ఆ ఫ్యాట్ పాలల్లోకి వచ్చేస్తుందట, ఆ ఇంప్యూరిటీస్ కనపడతాయంట. అంతే. అంటే ఒక ట్యాంకర్ నెయ్యి అంటే ఎన్ని వేల లీటర్ల పాల నుంచి వస్తుంది ఆ ట్యాంకర్ నెయ్యి అంటే? ఎందుకంటే ఆవు పాలలో ఉండేదే 4.5% ఫ్యాట్. ఓ ట్యాంకర్ నెయ్యిలో పోని మేత సరిగ్గా తినని ఆవులు ఎన్ని ఉంటాయి? నీ ఇంట్లో నువ్వు పితుక్కునే పాలల్లో ఏదన్నా అందులోంచి నువ్వు ఎన్న తీసుకుంటే కొన్ని తేడా వస్తే రావచ్చు, ఒకవేళ అది నిజమైతే కాన్సెప్ట్. బట్ ఒకేసారి అన్ని వేల గోవుల పాలు అవన్నీ మేత లేక ఇంకేదో ప్రాబ్లం వచ్చి అన్నీ పాలిచ్చేసి ఆ పాలన్నీ ఒకటే ఏఆర్ ఫుడ్స్కి వెళ్ళిపోయి ఏఆర్ ఫుడ్స్ కూడా ఆ పాలల్లోంచి వెన్న తీసేసి సప్లై చేశాడన్నా.
320 రూపాయలకి ఎవడిస్తాడా? అది మినిమం కామన్ సెన్స్ పాయింట్, అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా కాంట్రాక్టర్కి మీరు ఏదో ఎస్ఆర్ఆర్ అనే రేట్లు ఇస్తారు, ఎందుకు ఇస్తారు అవి అంటే ఎవడన్నా మరి నేను 30% 40% లెస్గా వేస్తానంటే అరే బేసిక్ రేట్ కన్నా నేను తక్కువ వేస్తే అడేం పని చేస్తాడు, అడ్వాన్స్ తీసుకుని పారిపోతాడేమో అనే భయాలు ఉంటాయి. ఎందుకంటే మరి మీరు ఏయో పిచ్చి పిచ్చి బ్యాంకులు గ్యారంటీ తీసుకుంటున్నారు కాబట్టి ఎవడన్నా తక్కువ చేసి అడ్వాన్స్ తీసుకుని పోవచ్చేమో అని డౌట్లు ఉండొచ్చు. మరి ఇక్కడ 320 రూపాయలకి ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎలా ఇస్తారు? అది కష్టం. అందుకే కొంత బేసిక్ కామన్ సెన్స్ ఉండాలి. మరి దళారులు కూడా అంటే చాలా రిస్ట్రిక్షన్స్ తీసేశారు. మరి డీలర్లను కూడా పెట్టి ఆ డీలర్ ఏదో రేట్ వేసి మనం ఏదో మేనేజ్ చేసుకున్నారు. ఇక్కడ ఏ వ్యవస్థలో ఉండే వాళ్ళని అన్యమతస్తులు కూడా అక్కడ ఉన్నారు, ఎవడో ఉంటాడు ఆ సెక్షన్లో కింద చర్చ నడిపేవాడు ఎవడో ఉండొచ్చు. వాళ్ళకి నమ్మకం లేదు కాబట్టి పెద్దగా పట్టించుకోకపోవచ్చు. ఏముంది మంచి యానిమల్ ఫ్యాట్ ఉందంటే ఈ మైట్ ఫీల్ హ్యాపీ, మనకు తెలియదు కదా. సో హిందూ సాంప్రదాయాన్ని గౌరవించే వాళ్ళే ఉండాలి, అన్య మతస్థులు ఉండకూడదని చెప్పేది అందుకనే. ఇలాంటివి జరుగుతాయని ఇవన్నీ మానేసి మళ్ళీ దానికి ఒక విశిష్టతని, ఆ లడ్డు యొక్క ప్రాశస్త్యాన్ని పునరుద్ధరించి ప్రక్షాళన చేసి మరి అన్ని సంప్రోక్షణలు చేసి తిరిగి ఒక మార్గంలో పెట్టిన చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ మరి మీరు రాజకీయం చేయాలి అని అనుకుంటే మరి దానికి కుదరనందుకు ఇంత దారుణంగా మీరు మాట్లాడి, అసలు మెయిన్ వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి పిలుపు రాలా మనోడికి, ఈ పాపిని చూచుటకు మరి ఆయన అంగీకరించలేదేమో నాకు తెలియదు. నిన్న నేను చెప్పా, వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎవరు వెళ్ళాలన్నా పిలుపు రావాల్సిందే, లేకపోతే వెళ్ళలేరని. మరి నిన్న ఆయన వెళ్తున్నాను ఇవన్నీ చెప్పాడు కాబట్టి నిజంగా పిలుపు వచ్చిందేమో అనుకున్నా. మరి ఆయన ఎందుకనో మరి పెద్ద ఆయన కనపడుతుందా లార్డ్ వెంకటేశ్వర స్వామికి మరి ఈయన్ని 28వ తారీఖు చూడటం ఇష్టం లేనట్టుగా ఉంది. ఇప్పటికైనా మరో 10 రోజుల తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి గారు కాలు బెనుకుడు సరైన తర్వాత చక్కగా ఆర్డినరీ భక్తుల్లాగా కాలినడకన వెళ్ళి ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా అక్కడ సంతకం పెట్టి దర్శనం చేసుకుని, క్షమించు స్వామి, తెలియక చేసిన తప్పు తప్పే, సో కాబట్టి నన్ను అనుగ్రహించు అని చెప్పి కోరుకోవటంలో తప్పులేదు. ప్రశాంతంగా వెళ్ళండి, నిండు మనసుతో సేవించుకోండి.
ఎవరు అబ్జెక్ట్ చేయరు, నేను సంతకం పెడతాను అని చెప్పి వెళ్ళండి. లేదు వదిలేయి, అది ఎవడు వెళ్ళమన్నాడు? ఈ కాంట్రవర్సీ ఎవడు చేయమన్నాడు? మిమ్మల్ని ఎవరన్నా వెళ్ళమన్నారా? మీరే తగుదనమ్మా అంటే సిద్ధమైపోయారు. మళ్ళీ మీరే కాలు కింద అన్నారు, నడవలేనన్నారు, మళ్ళీ ఇదిగో ఇదిగో అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని చెప్పి మీ గతంలో మీరు చేసిన ముఖ్యమంత్రి గిరి అన్నీ గుర్తు చేసుకుని తీవ్రమైన ఆవేదన, అక్కడక్కడ చిరునవ్వుతో మీ ఆవేదనను వెదజల్లారు. కానీ ఎవడో పెద్దగా పట్టించుకోవట్లా.